హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. మరొక వీడియోలో మేము ముందుకి ఇవాళ మనం C G L tier one exam release date అని మనం ముందుగానే చెప్పాం. దానికి ఎడిట్ ఆప్షన్ కూడా చెప్పాం. అలాగే మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఎంతమంది అప్లై చేశారు, ఎన్ని అప్లికేషన్ వచ్చాయి సీజీఎల్కి అలాగే ఎంటీఎస్కి మనము ఈ యొక్క వీడియోలో తెచ్చుకుందాం. ఆర్టీఐ రిప్లై అండి, ఎట్లా ఇచ్చారో చెప్దాం, ఒక నిమిషం అండి. ఇదిగో చూసుకున్న రిసీవ్డ్ ఆర్టీఐ ప్రకారం ఇరవై మూడు ఏడు రెండు వేల నాలుగుకి సంబంధించి పెడితే పబ్లిక్ అథారిటీ స్టాఫ్ సెలక్షన్ నుండి మనకి హెడ్ క్వార్టర్ నుండి వచ్చింది. Request deposit the date of action నిన్న వచ్చిందండి, ఎనిమిది ఎనిమిది రెండు వేల నాలుగు నుండి. అలాగే చూసుకున్నట్లయితే ఎంతమంది అప్లై చేశారంటే ఎంతమంది అప్లై చేశారంటే ముప్పై నాలుగు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల పదకొండు మంది సీజీఎల్ ఎగ్జామ్కి అప్లై చేశారండి. అలాగే కేటగిరీ వైజ్ చూసుకుంటే అది అఫీషియల్ అఫీషియల్గా న్యూస్ రాలేదండి. మనము ఎస్ఎస్సి MTS సంబంధించి ఎంతమంది అప్లై చేశారో ఇది తెలుసుకుందాం. అలాగే రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆర్టీఐ నుండి పెడితే నిన్న వచ్చిందండి డేట్ ఆఫ్ యాక్షన్ అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎంతమంది అప్లై చేశారంటే యాభై ఏడు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల పదమూడు మంది application have been received M T S అండి ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్కి. కేటగిరీ వైజ్ చూసుకుంటే అయితే is not available అని వచ్చింది. మెయింటెనెన్స్ ఆఫ్ సిపియు అది చూసుకున్నట్టయితే అవినాష్ కుమార్ గుప్తా సిపిఓ మనకి బ్యాడ్ బ్యాడ్ లక్ ఏంటంటే కేటగిరీ వైజ్ మనకి అనౌన్స్మెంట్ అనేది రాలేదండి. మనం చూసుకున్నట్లయితే ఈసారి గట్టి కాంపిటీషన్ ఉంది. పోయినసారి చూసుకున్నట్లయితే MTS రెండు వేల ఇరవై మూడు చూసుకుంటే యాభై నాలుగు లక్షల మంది. ఓవరాల్గా సీజీఎల్కి అది ఎస్ఎస్సికి సంబంధించి ఇదే హైయెస్ట్ అప్లికేషన్ హైయెస్ట్ అప్లికేషన్ వచ్చిందండి. యాభై ఏడు లక్షల యాభై ఏడు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల పదమూడు అప్లికేషన్ అనేది మనకి అఫీషియల్ అఫీషియల్గా వచ్చిందండి. ఓకే అండి, thank you for watching thank you for watching. మరొక వీడియోలో మీ ముందుకి. Please like and subscribe my channel.